హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు నరేష్, నేను గల్ఫ్లో ఉంటాను. అయితే నేను ఈరోజు చేయడానికి వీడియో కారణం ఇండియన్స్ అందరూ సిగ్గుపడే విషయం జరిగింది. అదేంటంటే నాకు నిజంగా న్యూస్ అయితే తెలీదు. మా సార్ వాళ్ళ అబ్బాయి అంతకుముందు 2-3 వీడియోలు చూపించాను కదా అతన్ని, ఆ కుర్రోడు నాకు వీడియో చూపించాడు. వీడియో చూపించి అతను ఏమన్నాడంటే, మీ ఇండియాలో ఇది ఇలా చేశారంట అని అన్నాడు. ఇంతకీ ఏం చేశాడంటే బ్రెజిల్ నుంచి మన ఇండియాకి ఇద్దరు భార్య భర్తలు, ఇద్దరు కపుల్స్ మాట, వాళ్ళిద్దరును బైక్ మీద వచ్చారు. బైక్ మీద వస్తే వాళ్ళని jharkhand అనే రాష్ట్రంలోని చూడండి, jharkhand అనే రాష్ట్రంలోని చూడండి, వాళ్ళిద్దరు కనిపిస్తుంది మీకు చూడండి. వాళ్ళిద్దరిని ఏం చేశారంటే బైక్ మీద వెళ్తున్నప్పుడు ఆపేసి సంథింగ్ ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు లేకపోతే ఇంక ఏముంటాయి కదా అవన్నీ తీసుకుని ఆ భార్య ఎదురుగుండానే భర్తను కొట్టేసి అత్యాచారం చేశారు. అంటే ఇలాంటి ఎదవలు ఉన్నారు మన ఇండియాలో, ఇలాంటి దరిద్రులు ఉన్నారు. ఈ విషయం నాకు నిజంగా ఆడు మా ఓడు కోయిటోడు చెప్పేదాకా నాకు తెలలేదు. ఇలాంటి న్యూస్ అసలు ఒక్క ఛానల్ వచ్చిందా? కానీ చాలామంది యూట్యూబర్స్ మాట్లాడారు ఈ విషయం గురించి. అంటే మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో ఇందులో రాలేదు. కాదంటే మన ఇండియా తరపుని బయట దేశాలు చేస్తున్నారు కదా, కుర్రోళ్ళు వెళ్తున్నారు కదా బైకుల మీద కానీ వాళ్ళు దీని గురించి మాట్లాడారు, ఇలా జరిగింది మన ఇండియాలోని చాలా దారుణం అని. ఇప్పుడు ఏమైందంటే ఆడు మా వాడు చూపించి ఇలా జరిగింది మీ ఇండియాలోని, మీ ఇండియాకి ఇంకా నేను అయితే చాలా చెప్పుడు మీ ఇండియా వస్తాను నేను, మీ ఇండియా వస్తానని. అలాంటి వాడు ఏమన్నా మీ ఇండియా రానని చెప్పాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారా మీ ఇండియాలో అన్నాడు. మనం ఇండియా గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇలాంటి ఎదరు ఉన్నారు, ఇలాంటి ఎదరుని ఏరియాలి మన ఇండియాలో ముందర. దేవుళ్ళ గురించి మతాల గురించి తెలిసిన వాళ్ళకి అసలు మన దేశంలో చట్టాల గురించి తెలియదు. ఏదైనా తప్పు చేస్తే ఆడికి ఏ రకమైన శిక్ష పడుతుంది అనే విషయం గురించి అవగాహన లేదు చాలామందికి. ఇలాంటి ఎదవలు ఉన్నారు మన ఇండియాలో. మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కూడా రాలేదు ఈ విషయం. ఎంత సిగ్గుచేటు. కానీ ప్రపంచం అంతా తెలిసిపోయింది. తర్వాత వాళ్ళని పట్టుకున్నారు. ఇవాళ నేను న్యూస్ చూశాను దాని గురించి. వాళ్ళని అయితే పట్టుకున్నారు. అందులో ఎంతమందిని ముగ్గురు పట్టుకున్నారు అనుకుంటా. పోలీసులు అయితే బాగానే పనిచేశారు ఈ విషయంలో. కాదంటే నేను అనేది ఇలాంటి తప్పులు చేసే వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటి తప్పులు చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకైతే. చాలా సిగ్గుచేటు గురించి సోషల్ మీడియాలో ఇలాంటి జరిగిన విషయాల గురించి నేను ఎప్పుడు మాట్లాడను. కాదంటే చాలా బాధ అనిపించింది నిజంగా. అదే సిచ్యువేషన్ చూడండి, ముగ్గురు పట్టుకున్నారంట. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కూడా ఈ విషయం గురించి ఎక్కడ డిస్కషన్ లేదు. కానీ ప్రపంచం దృష్టిలో మాత్రం అది ఏ స్టేట్లో జరిగిందన్న విషయం పక్కన పెడితే మన ఇండియాలో జరిగిందన్న విషయం మాత్రం జనాలకు మాత్రం ఖచ్చితంగా తెలిసిపోయింది. ఇక్కడ ఉన్నవాడు కువైట్లో ఉన్న వాళ్ళకి అర్థమైందంటే చూడండి వాళ్ళందరూ ఏమనుకుంటారు మన వాళ్ళ గురించి. ఈ Gulf దేశాల మీద ఆధారపడి మన ఇండియన్స్ చాలామంది బతుకుతున్నారు. ఇలా అందరి దృష్టిలో ఖచ్చితంగా ఓ లెక్క వచ్చి ఉంటుంది. ముందు మనం ఈ మతాల గురించి లేకపోతే దేవుళ్ళ గురించి కాకుండా ఏదైనా తప్పు చేస్తే మనకి ఎలాంటి శిక్షలు పడతాయన్నది విషయం గురించి అవగాహన ఉండాలి. అలానే మానవత్వ విలువలు కూడా తెలిసి ఉండాలి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో మన ఇంట్లో వాళ్ళు ఉంటే మనం ఎంత బాధపడతాం అన్న ఫీలింగ్ మనకు ఖచ్చితంగా ఉండాలి.